సో హలో గాయ్స్, అందరైతే ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? మీరు చూస్తున్నారు Suhas Graphics Telugu. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మీరు thumbnail already చూసి ఉంటారు కదా ఫ్రెండ్స్. సో ఎలా ఉందనేది సో మీరైతే చూడండి ఫ్రెండ్స్, అది ఎలా ఉందని మీకు ఒకసారి మీకే అర్థమైపోద్ది. మనకైతే ఆ టైపులో అనేది మనకి banner అనేది రావాలి ఫ్రెండ్స్. మీరైతే thumbnail చూసారు కాబట్టి మనకైతే ఆ టైపులో అనేది రావాలి. కాబట్టి మనం ఎలా చేసుకోవాలి ఆ banner అనేది మీకు ఫుల్ వీడియో అయితే మీ దీంట్లో అయితే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన వీడియోస్ని లైక్ చేయండి, అలానే మన వీడియోస్ని అందరికీ షేర్ అయితే చేయండి. షేర్ చేసి అందరూ మన వీడియోస్కి అయితే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి మనకి బైక్ సర్వీస్ సెంటర్ అనేది తీసుకున్నాను. అదైతే నేనైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. banner అయితే అది ఎందుకు చేయాలనుకున్నానంటే ఏదో చేయాలనిపించింది చేస్తున్నాను. సో మన కామెంట్లో, మన వీడియోస్లో, మన వాట్సాప్లో అందరూ అయితే కామెంట్ అలానే వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు ఫ్రెండ్స్. మనకైతే ఏంటంటే బైక్ సర్వీసింగ్ గురించి పెట్టనన్నా, చూస్తాము, బాగుంటే తీసుకుంటాము అని అడుగుతున్నారు. మనకైతే banner అనేది అందుకోసం నేను చేస్తున్నాను. మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు కాబట్టి దానికోసం అనేది నేను ఇప్పుడైతే ఆ banner అనేది చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ అందరికైతే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి వీడియోలు పోస్ట్ చేయట్లేదని చాలామంది నాకైతే ఒక మెసేజ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. బ్రో ఏం వీడియో చేయట్లేదు ఏంది బ్రో, మీరు వీడియోలు చేయట్లేదు ఏంది బ్రో అని. సో సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకైతే ఈ మంత్లో అయితే మాకు కంటెంట్ అనేది లేదు. మాకు కంటెంట్ లేకపోయేసరికి అందుకే నేనైతే చేయలేకపోతున్నాను. అందుకనే క్రిస్మస్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేశాను. సో మనకైతే ఇంకా 20కి అయితే నేను గేమ్ చేంజర్ అవి గురించి అయితే నేను రిలీజ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో మీరు చూసే ఉంటారు కదా, మన కమ్యూనిటీలో కూడా పెట్టాను కదా. సో అందుకోసం అనేది మళ్ళీ నేను 20కి 21కి అయితే నేనైతే గేమ్ చేంజర్ బ్యానర్స్ అయితే నేను పోస్ట్ అయితే చేస్తాను, పోస్టర్స్ అవన్నీ. సో మీకైతే సారీ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీ ముందుకైతే ఒక వీడియో అయితే తీసుకొచ్చాను కదా. సో అదైతే ఎలా చేసుకోవాలి మీకు అనేది చూపిస్తాను ఒకసారి. సో అది ఆ banner ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుతుందో చూపిస్తాను ఒకసారి. PLPలో ఉంది, అది చేసి ఆల్రెడీ పెట్టాను డెమో అనేది, ఎందుకంటే నేను మీకు చూపించాల కోసం అనేది మేము చూపించాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అనేది మనకి రావాలి అవి బైక్ సర్వీస్ సెంటర్ అనేది. సో ఆల్ 2 అవర్స్ సర్వీస్ చేయబడును అని నేనైతే పెట్టలేదు, మామూలుగా అయితే ఇంగ్లీష్లో పెట్టేసుకున్నాను. సో మీకు ఏ విధంగా కావాలనుకున్నా ఆ విధంగా అయితే మీరు పెట్టేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నెంబర్ అనేది కూడా అక్కడ పెట్టుకున్నాను, చూడండి ఎలా ఉందనేది. సో మనకైతే ఆ టైప్లో రావాలి కాబట్టి మనం అయితే ఏ విధంగా చేసుకోవాలనేది మీకు ప్రతి ఒక్కరైతే చూపిస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, చూడండి. సో మనకైతే ఇప్పుడైతే మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ టైప్లో వస్తుంది ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీని అయితే న్యూ టెక్స్ట్ ఉంది కదా, దాన్ని అయితే డిలీట్ అయితే చేసుకోండి. డిలీట్ చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి మన సైజ్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్, ఇమేజ్ సైజ్ అనేది. సో మనకైతే ఈ విధంగా అయితే మనకు ఉంటుంది కదా. సో దాన్ని అయితే మొత్తం అయితే తీసేసుకొని 16 పెట్టేసుకోండి. 16 పెట్టేసిన తర్వాత దీన్ని అయితే మొత్తం క్రాప్ క్రాప్ చేసేసుకొని సో మనకైతే ఇక్కడైతే మనకి 9 అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే మనకి అన్నీ నేనైతే ప్రతి ఒక్కటైతే నేను ఈ విధంగానే పెడతాను ఫ్రెండ్స్, మీకు అర్థం అవ్వాలని చెప్పి 16.9 అనేది నేనైతే సైజ్ అయితే తీసుకుంటాను. సో మీకు ఏ సైజ్ కావాలన్నా మీరు అలా తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అయితే ఈ విధంగా అయితే మనకు వస్తుంది. వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇప్పుడైతే మనకి ప్లస్ బాక్స్ మీద ఉందిగా, ప్లస్ బాక్స్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఉంటాయి కదా, బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఒకటి తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను బ్యాక్గ్రౌండ్ కలర్ చూడండి ఫ్రెండ్స్, మొత్తం బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. సో కలర్ స్మోక్ అనేది నేను తీసుకున్నాను ఈ టైప్లో. తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మొత్తం ఒక సైడ్కి పెట్టేసుకొని ఈ బబుల్స్ చూడండి మనకైతే కనబడుతుంది కదా, ఈ బబుల్స్ని పట్టుకొని గట్టిగా లాగండి. ఈ టైప్లో అనేది మనకు వస్తుంది. సో బ్యాక్ ఈ సైడ్ మొత్తం లాగేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే దీనికి లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకేంటంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో కదలకుండా ఉంది కాబట్టి మనం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మన సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడైతే మనకి షేప్ అనేది ఉంటుంది. సో దీనికైతే కనపట్లేదు కాబట్టి మనం అయితే దీన్ని లాక్ వేసుకున్నాం కదా, అందుకని రాదు అది. కొంతమందికి రానప్పటికి మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి ఒకసారి. మళ్ళీ మనం ఫ్రమ్ గ్యాలరీకి వెళ్తాం కదా, దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనకైతే ఇక్కడ చూడండి, మనకైతే text, current date, sticker, shape, from gallery, drive అని ఉంది కదా. సో మనకైతే ఇక్కడైతే కనపడుతుంది షేప్ అనేది. సో మనకైతే షేప్ అనేది ఈ టైప్లో వస్తుంది ఫ్రెండ్స్. మనకు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికైతే మనం సేమ్ యాజ్ ఈజ్గా మనం ఈ బబుల్స్ని పట్టుకొని మనం ఈ విధంగా ఎలా అనుకున్నాం దీన్ని కూడా అలానే అనుకొని సో మనకైతే నాలుగు పక్కల సేమ్ యాజ్ ఈజ్గా గ్యాప్స్ అయితే ఉండాలి. చూసుకోండి మీరు ఎలా చేసుకుంటారో మీ మొబైల్లో మీరు కూడా చేసుకోండి. సో ఈ విధంగా అయితే మీరు ఇది చూసుకొని మీరు కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరైతే ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే ఎలా వచ్చిందో. సో ఓపాసిటీ అనేది తగ్గించేసుకొని ఇక్కడ వచ్చి స్ట్రోక్ అనేది ఒక 4 అయితే పెట్టుకొని వైట్ కలర్ని యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దీని అయితే మనం లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం అన్ని బైక్స్ నేమ్స్ అనేది యాడ్ చేసుకుందాం. సో మీరైతే ఫ్రెండ్స్ మీకు ఏంటంటే మీకు అర్థం కావాలనుకుంటే వీడియో అనేది మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం వీడియో అనేది చూసి కంప్లీట్గా వీడియో చూస్తే మీకు ఎలా చేసుకోవాలి దీనే కాదు ప్రతి ఒక్క వీడియో మీరు మొత్తం స్కిప్ చేయకుండా అయితే ఈ విధంగా అయితే మీరు ఫుల్ వీడియో చూసేసుకొని మీరైతే చేసుకోవచ్చు. అప్పుడు అనేది మీకు ఏంటంటే అర్థమైపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. సో నేనైతే మొత్తం రిమూవ్ చేసి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను ఆల్రెడీ. సో అన్నీ అయితే తీసుకుంటున్నాను. సో చూసుకొని మనం అయితే ఈ విధంగా బబుల్స్ పెట్టుకొని మనం చిన్నగా అయితే చేసుకోండి. సో చూసుకొని మనకి ఎంత కావాలో అనేది అంత తీసుకోండి. సో ఇక్కడ కూడా సేమ్ యాజ్ ఈజ్గా ఫ్రమ్ గ్యాలరీకి అయితే బైక్స్ అనేది పెట్టేసుకోండి మొత్తం. సో ఈ విధంగా మనకు వచ్చింది కాబట్టి మనకైతే మనకి రైట్ సైడ్ కాబట్టి రైట్ సైడ్లో పెట్టుకోవాలి. సో ఈ విధంగా సేమ్ యాజ్ ఈజ్గా బబుల్స్ని పట్టుకొని మనం చిన్నగా చేసుకోవాలి బైక్స్ అనేవి. సో ఈ విధంగా చూసుకోండి ఫ్రెండ్స్ మీకు. సో ఈ విధంగా అయితే మొత్తం అనేది బైక్స్ అనేది పెట్టుకుందామండి.
సో చూసుకుని నేను ఏ విధంగా పెట్టుకున్నానో మీరు కూడా ఆ విధంగా అయితే మనకి మన సబ్స్క్రైబర్లో ఎవరన్నా ఉంటే చూసుకోండి ఫ్రెండ్స్. మనకి షాప్ బ్యానర్లు కానీ ఇలాంటి బైక్ పాయింట్స్ కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్ ఉంటే దీన్ని చూసుకుని ఒకసారి మీకే అర్థమైపోతుంది. సో ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం అనేది. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగానే నేనైతే అన్ని పెట్టేసుకుంటున్నాను. మనకనేది ఈ విధంగా అయితే మనం బైక్స్ అనేది ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత దీనికి అనేది లాగులు అనేది వేసుకోండి. మొత్తం లాగులు అనేది వేసుకున్న తర్వాత అన్నీ, ఎందుకంటే అటు ఇటు కదలకుండా అయితే మనకైతే ఉంటాయి. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నేను రిమూవ్ చేసి పెట్టుకున్న అయితే అన్ని ఆల్ బైక్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. ఏంటంటే ఆల్ బైక్స్ ఉన్నాయి ఇక్కడ, Hero, Bajaj, Honda, Yamaha, TVS ఉన్నాయి కదా. అన్ని బ్రాండ్స్ అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. చూసుకోండి, ఈ విధంగా అయితే నేను ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను అన్నీ అయితే. సో చూసుకోండి, మనకైతే ఈ విధంగా నేను పెట్టుకున్నాను. సో దీనికి కూడా లాక్లు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఫాంట్ అనేది తీసుకోవాలి. సో ఎక్కడుందంటే మన టెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసి నేను ఆల్రెడీ అయితే నేమ్స్ అయితే అన్నీ తీసుకొని రెడీలో పెట్టుకున్నాను, మీరు చూపించాలని మీకైతే. సో ఈ విధంగా అయితే చూసుకుని నేనైతే ఈ విధంగా ఎలా తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనమైతే ఈ టైప్లో తీసుకున్నాను. అను ఫాంట్ 7 అయితే తీసుకున్నాను అది. సో అను ఫాంట్ 7 అనేది నేను ఏ ఫాంట్ తీసుకున్నాను అంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా మీ దగ్గర ఉంటే మీరు కూడా యూజ్ చేసుకోండి. సో ఎక్కడ ఉంది అది? సో అది సునీత, సో సారీ సుమతి అంటున్నాను. సునీత అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఏ ఫాంట్ కావాలంటే మీరు తీసుకోండి. సునీత ఫాంట్ అయితే నేను తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం పెద్దగా అయితే చేసుకోండి. ఈ విధంగా పెద్దగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. సో మళ్ళీ అయితే టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఏబి అని ఉంది కదా, సో దాన్ని కూడా అయితే తీసుకోండి. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఏబి అనేది తీసుకున్నాను. సో మనకైతే ఇట్లా ఇట్లా వస్తుంటుంది. కొన్నిసార్లు మనకైతే సేమ్ మన సైడ్కి పెట్టేసుకొని ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఏబి బైక్ సర్వీస్ సెంటర్ అనేది నేనైతే ఈ విధంగా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికైతే మనం కలర్ అనేది యాడ్ చేసుకోండి. కలర్ అనేది నేను ఏది యాడ్ చేసుకుంటున్నాను అంటే దీన్ని తీసుకుంటున్నాను. సో దీనికి వచ్చేసిన తర్వాత ఆరెంజ్, ఎల్లో. సో దీనికైతే ఫాంట్ యాడ్ చేయలేదు కదా ఫ్రెండ్స్, మన ఫాంట్ అనేది యాడ్ చేసుకున్నాం.
సో చూసుకుంటే నేనైతే ఈ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనికైతే స్ట్రోక్ అనేది యాడ్ చేసుకోండి. స్ట్రోక్ అనేది మనకైతే ఒక 8 వైట్ కలర్ యాడ్ చేసుకోండి. సో వైట్ 10 కానీ 8 కానీ పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినంత. సో నేనైతే 10 పెట్టేసుకున్నాను. మనకైతే నేమ్స్ కొద్దిగా చిన్నగా ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి మనం ఏది ఎలా తీసుకోవాలనేది మీకు అర్థమైపోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, సో ఈ విధంగా నేను తీసుకున్నాను. దీనికి కూడా లాక్లు అనేది వేసుకోండి. సో లాక్లు అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చి మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకైతే తీసుకుంది అయితే ఉంది కదా. సో ఆల్ 12 అనే ఉంది కదా. సో ఇదైతే తీసుకొని సో ఈ విధంగా మనకైతే ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో అనేది యాడ్ చేసుకోండి. సో దీనికి కూడా ఫాంట్ అనేది యాడ్ చేసుకుంటాను, చూసుకోండి ఒకసారి. సో ఈ విధంగా నేను ఫాంట్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీనికి అనేది కలర్ అనేది రెడ్ కలర్లో తీసుకోండి. సో ఈ కలర్ మనకు నేను దాంట్లో పెట్టిన కలర్ రెడ్ కాబట్టి రెడ్డే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడే ఉంది. సో ఈ విధంగా అయితే పెట్టుకోండి. సో పెట్టుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకొని ఇక్కడైతే మన అభి అని ఉంది కదా, సో అభిని కూడా తీసుకుందాం. అభిని కూడా తీసుకుందాం ఇక్కడ. ఓకే, ఇక్కడే ఉంది. సో దీన్ని అయితే పెద్దగా చేసేసుకోండి. పెద్దగా చేసుకున్న తర్వాత ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం అయితే ఇక్కడ ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కీర్తన ఫాంట్. సో చూసుకుని నేనైతే ఏ విధంగా తీసుకున్నానో. సో దీనికి కూడా కలర్ అనేది యాడ్ చేసుకుందాం అండి. సో కలర్ అనేది నేను పింక్ కలర్ తీసుకొని దీనికి కూడా స్ట్రోక్ అనేది యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, వైట్ కలరు. సో దీనికి కూడా 8 పెట్టేసుకొని లాక్ అనేది వేసుకోండి. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి సెంటర్కి కావాలి. మనకి సెంటర్ రావాలంటే దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. సో మనకైతే సెంటర్ అనేది వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకొని మనకైతే ఇక్కడ నెంబర్లు ఉన్నాయి కదా, టెక్స్ట్ మీదకి వెళ్ళండి. మళ్ళీ టెక్స్ట్ మీదకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నెంబర్ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. మనకైతే నెంబర్ కూడా తీసుకుందాం, సెల్ నెంబర్ అనేది. సో సారీ, సెల్ నెంబర్ అయితే మనమే కొట్టుకుందాం ఒకసారి. సో ఈ విధంగా నేను తీసుకుంటున్నాను, మీరు కూడా ఎలా కావాలంటే అలా తీసేసుకోండి. నెంబర్ అయితే నేను మామూలుగా అంటే ఏదో నాకు ఇష్టం వచ్చిన నెంబర్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా మనమైతే దీనికి గ్రీన్ కలర్ యాడ్ చేసుకుందాం. సో చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఎలా తీసుకున్నానో. సో మళ్ళీ దీనికి వచ్చేసిన తర్వాత మనం ఏదో మనకి ఇష్టమైన ఫాంట్ ఏదో ఒకటి యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా నేనైతే నెంబర్ కూడా తీసుకున్నాను.
సో ఈ విధంగా నెంబర్ తీసుకున్న తర్వాత దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత మనకైతే అటు ఇటు కాలకుండా సో ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత మనకైతే చూడండి ఈ ఇమేజ్ అయితే ఎలా ఉందనేది. సో మనకైతే మొత్తం ఈ టైప్లో మనకి ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్ మనకైతే. సో దీని అయితే మనం కొంచెం బ్యాక్ సైడ్ మన డిజైన్ కోసం యూజ్ చేస్తున్నాం. సో ఈ విధంగా అయితే మనం చూడండి నేనైతే ఏ విధంగా తీసుకున్నాను. సో మొత్తం బ్యాక్గ్రౌండ్ కలర్కి అయితే ఆ టైప్లో అనేది మనకు రావాలి కాబట్టి సో ఈ విధంగా అయితే మనం చేసుకున్నాం. సో సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎరేజ్ అని చూడండి, ఎరేజ్ కలర్ అనేది. సో దాన్ని అయితే ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకొని ఇక్కడ మనకి 1 పక్కన మనకైతే ఒక బ్రష్ లాగా పడుతుంది కదా. సో దీన్ని ఈ టైప్లో రిమూవ్ చేసేసుకోండి. రిమూవ్ చేసుకున్న తర్వాత మనకైతే టిక్ మార్క్ ఇస్తే ఈ టైప్లో అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఎనబుల్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో మనం ఆ టైప్లో ఇదిగో. సో దీన్ని అయితే చేసుకున్నాం కదా మొత్తం అయితే. సో చూసుకోండి ఈ విధంగా అయితే మొత్తం చేసుకున్నాం కదా. టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది మనకి. సో వచ్చిన తర్వాత మనం అయితే ఇక్కడ టోటల్లీ ఉంది కదా చూడండి, మనకైతే ఇది చూడండి ఎలా ఉందనేది. సో మనకైతే మొత్తం పూలు పూలుగా ఎలా పడుతుందో. సో దీని అయితే ఈ టైప్లో పెట్టేసుకొని స్మూత్ అనేది మనకు అవసరం లేదు కాబట్టి సో దీని అయితే యూజ్ చేయని అవసరం లేదు. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే బ్యాక్ అనుకోండి, మొత్తం కిందికి పూరా కిందికి దీని అయితే ఈ విధంగా అయితే అనుకోండి మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ దగ్గరికి. ఇంకో ఇక్కడ ఉందో చూడండి, మనకైతే ఈ టైప్లో మనం మొత్తం కిందికి అనుకుందాం. సో మన బ్యాక్గ్రౌండ్ కలర్ కాడికి అయితే వచ్చేసింది కాబట్టి సో ఈ విధంగా అయితే మనకు వచ్చేస్తుంది. దీనికి కూడా లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. మనకైతే అభి బైక్ సర్వీస్ సెంటర్ అనేది మనకైతే ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. సో మీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే మనకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాను కదా ఫ్రెండ్స్. సో మమ్మల్ని చూసి మమ్మల్ని ఆదరిస్తున్నారు అందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో మా వీడియోస్ని కూడా మా ముందుకు తీసుకెళ్తారని మాకైతే నమ్మకం ఉంది మీ మీద. సో మా సబ్స్క్రైబర్ మొత్తానికి thank you. అలానే క్రిస్మస్ లోపు నాకు 500 సబ్స్క్రైబర్ కానీ అయితే మీ అందరికీ ఒక గివ్ అవే అయితే ఇస్తాను ఫ్రెండ్స్. సో అను ఫండ్స్ అయితే మీకు గివ్ అవే ఇస్తాను. సో అది కూడా నాకు 5 మెంబర్స్ కామెంట్లో ఉంటే మటుకు కంపల్సరీగా అది అయితే ఫ్రీగా ఇస్తాను ఫ్రెండ్స్. సో చూసుకోండి, మీ వీడియో కనుక నాకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you, మళ్ళీ thank you మీ అందరికైతే నన్ను అందుకు ఎంత అభిమానిస్తున్నందుకు. Thank you for watching. Bye friends. ఇలాంటి మంచి మంచి వీడియోతో ముందుకు వస్తాను ఇంకా. బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం మంచి వీడియోస్ తోటి.